Hyderabad metro rail బంద్ అయిపోతుందేమో అనే ఒక విషయం ఇప్పుడు బయటికి వచ్చింది. అది హైలైట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మెట్రోని నడిపిస్తున్నటువంటి ఎల్ఎన్టీ కంపెనీ ఇక దీన్ని నడపటం మా వల్ల కాదని చెప్పి చేతులెత్తేసింది. దీన్ని మేం గవర్నమెంట్కి ఇచ్చేస్తామని చెప్పి చెప్తుంది. అందరూ కలిసి తమ కంపెనీని నష్టాల్లో ముంచారని, ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మెట్రో రైల్ని నడపడం మా వల్ల కాదని సెంట్రల్ గవర్నమెంట్కి కానీ లేదంటే స్టేట్ గవర్నమెంట్కి కానీ ఇచ్చేస్తామని చెప్పి ఎల్ఎన్టీ కంపెనీ చెప్తుంది. అయితే ఇలా హైదరాబాద్లో మెట్రో నుంచి తాము తప్పుకుంటామని చెప్పి ఎల్ఎన్టీ ఇట్లా చెప్పడం ఇదేమీ ఫస్ట్ టైం కాదు. ఇంతకుముందు 3 సార్లు ఇట్లాంటి వార్తలు వచ్చాయి. కానీ ఈసారి మాత్రం ఎల్ఎన్టీ కంపెనీ ఇక మొత్తం దీని నుంచి తప్పుకుంటామని చెప్పి గట్టిగా ఉన్నట్టయితే కనిపిస్తుంది. బయట నుంచి చూస్తే గనక మనకి మెట్రో రైలు మేనేజ్మెంట్ అంతా ఎల్ఎన్టీ బాగానే చేస్తుంది కదా, టికెట్లు, యాడ్స్, ఈ షాపింగ్ మాల్స్ ద్వారా మంచి ఇన్కమ్ వస్తుంది కదా అని మనం అనుకుంటాం. కానీ లోపల జరిగేది మాత్రం వేరు. ఆ విషయాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అసలు మెట్రో రైల్ అంటేనే ఒక నష్టాల ప్రాజెక్ట్ అని ఎందుకంటారు? మరి మిగతా సిటీస్లో ఎట్లా నడుస్తున్నాయి ఈ మెట్రో రైళ్లు? ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు హైదరాబాద్లో మెట్రో వాడుకలో ఉన్నది ఫేజ్ 1 మాత్రమే. ఈ ఫేజ్ 1లోనే 3 corridors, Nagole to Rayadurgam blue line, LB Nagar to Miyapur red line, JBS to MGBS green line corridors ఇప్పుడు ఆపరేషనల్గా ఉన్నాయి. అయితే ఈ గ్రీన్ లైన్ ఫలక్నుమా దాకా ఉండాలి, కానీ జేబీఎస్ నుంచి ఫలక్నుమా దాకా లైన్ అవ్వలేదు. సో సెకండ్ ఫేజ్లో చంద్రాయణగుట్ట దాకా భూసేకరణ పనులు చేస్తుంది ఇప్పుడున్న గవర్నమెంట్. అయితే మిగతా సెకండ్ ఫేజ్లో జరిగే ఈ రూట్స్ అన్నీ కూడా తెలంగాణ గవర్నమెంట్ సొంత డబ్బులతో చేయాలని చెప్పి అనుకుంటుంది. అయితే డిజైన్ కూడా ఫైనల్ అయింది. కానీ ఆ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని యూనియన్ గవర్నమెంట్ అప్రూవ్ చేయట్లేదు ఎప్పుడు లాస్ట్ నవంబర్ నుంచి. మనందరికీ తెలుసు కదా, మెట్రో ఫేజ్ 1ని పీపీపీ మోడల్లో కట్టారు. ఎక్కువ డబ్బులు ఎల్ఎన్టీనే ఖర్చు పెట్టిందని మనకు తెలుసు. అసలు మెట్రో ఎట్లా స్టార్ట్ అయింది, ఫస్ట్లో వచ్చిన ఛాలెంజెస్ ఏంటనే అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో ఆల్రెడీ చెప్పాను నేను. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. అయితే ఎల్ఎన్టీ దగ్గర డబ్బులు లేక హైదరాబాద్ మెట్రో రెండో ఫేజ్ని స్టేట్ గవర్నమెంటే చేపడుతుంది. దాంతో ఫస్ట్ ఫేజ్ను కూడా మీరే తీసేసుకోండి అని చెప్పి ఎల్ఎన్టీ కంపెనీ స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్స్కి కొన్ని రోజుల క్రితం లెటర్ రాసింది. తమకు 6,000 కోట్లు కనుక ఇస్తే ఇక మేము కంప్లీట్గా ఈ ప్రాజెక్ట్ నుంచి పర్మనెంట్గా తప్పుకుంటామని చెప్పి చెప్తుంది. అప్పుల భారం బాగా పెరుగుతుందని, ఇక మెట్రోని తాము మేనేజ్ చేసే పరిస్థితి ఇక లేదని చెప్పి క్లారిటీగా చెప్పేసింది. ఈ మెట్రో ఫస్ట్ ఫేజ్లోని తమ ఈక్విటీ షేర్ని, అంటే తమ ఓనర్షిప్ కింద ఉన్నటువంటి షేర్ని స్టేట్ గవర్నమెంట్ లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకి ఇది కంప్లీట్గా ఇచ్చేస్తామని చెప్పి చెప్పేసింది. ఇట్లా అమ్మేయడానికి ఎల్ఎన్టీ చెప్తున్న రీజన్స్ ఏంటంటే, గవర్నమెంట్ నుంచి తమకి రావాల్సిన ఫండ్స్ రాకపోవడంతో ఇంకా టికెట్లు, యాడ్స్ ద్వారా వచ్చే ఇన్కమ్ మెట్రో రైల్ని అసలు మేనేజ్ చేయడానికి సరిపోవట్లేదని చెప్పి చెప్తుంది. ఇంకా వడ్డీలు, ఎంప్లాయీస్ ఛార్జెస్, మెట్రో రైల్ పవర్తో నడుస్తుంది కదా, సో ఆ కరెంట్ ఛార్జీలు ఇవన్నీ కూడా చాలా భారంగా మారుతున్నాయని చెప్తుంది. ఇప్పటికే మెట్రో సెకండ్ ఫేజ్కి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ని తెలంగాణ గవర్నమెంట్ కోరుతున్న టైంలో ఇప్పుడు సడన్గా ఎల్ఎన్టీ కంపెనీ ఈ లెటర్ రాసింది. మరి నష్టాలు ఎందుకు వస్తున్నాయి? హైదరాబాద్ మెట్రోలోని ఉన్న 3 కారిడార్స్లో ప్రస్తుతం రోజుకి దాదాపు 5 లక్షల మందికి పైగా ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు రోజుకి. మన దగ్గర కనీస ఛార్జ్ 11 రూపాయలు అయితే హయ్యెస్ట్ ఛార్జ్ 69 రూపాయలుగా ఉంది. మిగిలిన మెట్రో రైళ్లతో అంటే మిగిలిన సిటీస్లో ఉన్న మెట్రో రైళ్లతో పోలిస్తే మన దగ్గరే ఛార్జీలు కొద్దిగా తక్కువగా ఉన్నాయనే ఒక మాట అయితే ఉంది. అంటే మెట్రో మెయింటెనెన్స్ కోసము టికెట్ ఛార్జెస్ ఇంకా యాడ్స్ నుంచి వచ్చే ఇన్కము కొంచెం లాభదాయకంగానే ఉన్నా కానీ అసలు సమస్య ఏంటంటే వడ్డీల వల్ల మెట్రోకి ఎక్కువ నష్టాలు వస్తున్నాయి. నిజానికి హైదరాబాద్లో 2012లో మెట్రో ఫస్ట్ ఫేజ్ పనులు మొదలైనాయి. ఫస్ట్లో 14,132 కోట్లతో ప్రతిపాదించారు ఈ పనులన్నింటినీ కూడా. 2017లో ఈ ప్రాజెక్టు 3 కారిడార్స్ కంప్లీట్ అయ్యేసరికి ఆ ఖర్చు అంటే 14,000 కోట్లు అనుకున్న ఖర్చు 22 కోట్లకు పైగా పెరిగిపోయింది. దాంతో ఆ పనుల్ని కంప్లీట్ చేయడానికి ఎల్ఎన్టీ కంపెనీ ఏం చేసింది, వేరే వేరే బ్యాంకుల నుంచి అప్పుల్ని తీసుకొచ్చింది. ప్రస్తుతం ఈ ఎల్ఎన్టీ మెట్రో రైల్కి 15,920 కోట్ల ఆస్తులు ఉంటే ఈ మెట్రోకి ఈ ఫస్ట్ ఫేజ్ కట్టించడం వల్ల అయిన అప్పులు దాదాపు 8,148 కోట్ల అప్పులు ఉన్నాయి. అయితే మెట్రో నిర్మాణానికి ఫస్ట్ ప్రతిపాదించినటువంటి 14,132 కోట్లలో ఎల్ఎన్టీ కంపెనీ ఏం చేసింది, 9,892 కోట్లని 10 బ్యాంకుల నుంచి దాదాపు 7 to 10% వడ్డీకి లోన్ తెచ్చింది. తన షేర్గా 20% అంటే 2,826 కోట్లని స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. నిజానికి మెట్రో నిర్వహణ ఖర్చు అనేది దాదాపు ఒక ఇయర్కి 400 కోట్ల దాకా ఉంటుంది. అయితే 2024-25లో హైదరాబాద్ మెట్రోకి మొత్తం 1108 కోట్ల ఇన్కమ్ వచ్చింది. దీంట్లో టికెట్ ఛార్జెస్ ద్వారా వచ్చిన ఇన్కమే దాదాపు 627 కోట్ల దాకా ఉంటుంది. ఇక మొత్తం మెయింటెనెన్స్ ఖర్చు అంతా దీంట్లో పోతుంది. సో మిగిలిన డబ్బులు ఏంటంటే hyderabad metro first phase complete చేశారు కదా, దానికి అయిన అప్పులకి వడ్డీలు కట్టాలి. ఆ వడ్డీలకి ఇప్పటిదాకా 4,500 కోట్లు చెల్లించినట్టుగా మెట్రో అధికారులు అయితే చెప్తున్నారు. ఈ హైదరాబాద్ మెట్రోని 2014కి కంప్లీట్ చేయాల్సి ఉంది అసలు డిపిఆర్ ప్రకారం. కానీ అప్పట్లో వచ్చిన తెలంగాణ గవర్నమెంట్ 2 అలైన్మెంట్స్ని చేంజ్ చేసిందని చెప్తారు. దానివల్ల 2017 టైంకే దాదాపు 3,756 కోట్ల నష్టం జరిగిందని చెప్పి ఎల్ఎన్టీ చెప్తుంది. అయితే మీ వల్లే నష్టం జరిగింది కాబట్టి మీరే దాన్ని మాకు సర్దుబాటు చేయండి అని చెప్పి అప్పట్లో గవర్నమెంట్ని కోరింది. దీనికి అప్పటి గవర్నమెంట్ పట్టించుకోకపోవడంతో ఆ అప్పుల భారం అనేది 2020 టైంకి దాదాపు 5,000 కోట్లకు దాకా చేరిందని చెప్పి మెట్రో చెప్తుంది. ఇంకా దీనికి తోడు యూనియన్ గవర్నమెంట్ నుంచి వీళ్ళకి రావాల్సినటువంటి వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అనే ఒక పథకం కింద 254 కోట్లు ఇవ్వాలి, అవి కూడా ఇవ్వలేదు. అసలు ఇవన్నీ ఏంటనేది నేను ఈ వీడియోలో చెప్పాను, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కంప్లీట్గా చూడండి ఒకసారి. అయితే టికెట్స్, యాడ్స్ ద్వారా మాత్రమే కాకుండా రియల్ ఎస్టేట్ ద్వారా కూడా మెట్రో 4000 క్రోర్స్కి పైగా ఆదాయాన్ని తీసుకొచ్చింది. అయితే అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే, అంటే అప్పట్లో ఈ మెట్రో డిజైన్ చేసినప్పుడే ఏం చేశారంటే టికెట్స్ ద్వారా 50% ఇన్కమ్ వస్తుందని ఆశించారు. రెండోది యాడ్స్ ద్వారా 5% ఇన్కమ్ ఆశించారు. మూడోది ఇదేంటంటే కీ రోల్ అన్నమాట, ఇది రియల్ ఎస్టేట్ ద్వారా ఇన్కమ్ని సంపాదించడం అనేది. సో ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ కోసం ఏంటంటే హైదరాబాద్ మెట్రోకి దాన్ని కన్స్ట్రక్ట్ చేయడానికి ముందే వేరే వేరే ప్రాంతాల్లో 270 ఎకరాల్ని దాదాపు గవర్నమెంట్ ఇచ్చింది మెట్రోకి. 60 ఏళ్ల పాటు ఈ ప్రభుత్వ స్థలాల్ని వాడుకొని దాని నుంచి ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. అట్లా ఎక్స్ట్రాగా వచ్చిన ఇన్కమ్ని ఇట్లా అప్పులకి వడ్డీలు కానీ అప్పులు తీర్చడానికి కానీ వాడుకోవాల్సి ఉంటుంది. అందుకని ఈ స్థలాల్లో కొన్ని చోట్ల షాపింగ్ మాల్స్ కట్టారు. ఇప్పుడు నెక్స్ట్ గలేరియా మాల్స్ అని ఉంటాయి కదా, అవన్నీ కూడా మెట్రోకి సంబంధించినవి. ఇంకా మెట్రో స్టేషన్స్లో రీటైల్ స్పేసు, ఆఫీస్ స్పేస్లను కూడా రెంట్కి ఇచ్చి అక్కడి నుంచి ఇన్కమ్ని జనరేట్ చేసుకోవచ్చు. అయితే అంత భూములు ఎందుకు కట్టబెట్టారు అన్ని వందల ఎకరాలు అంటే, అసలు హైదరాబాద్ మెట్రోనే ఒక లాస్ మేకింగ్. హైదరాబాద్ మెట్రోనే కాదు, అసలు ఏ సిటీలో ఉన్న మెట్రో అయినా సరే ఒక లాస్ మేకింగ్ ప్రాజెక్టే. ఎందుకంటే ఆ లాస్లో నుంచి ఏదో కొద్దిగా బయటపడడానికి ఇట్లా వందల ఎకరాల భూములు ఇచ్చి షాపింగ్ మాల్స్, రియల్ ఎస్టేట్ ద్వారా ఇన్కమ్ని జనరేట్ చేసి ఆ నష్టాల్ని తగ్గించేలా ప్లాన్ చేస్తారు ముందే. ఏ స్టేట్లో అయినా ఇంతే జరుగుతుంది. సో ఇప్పుడు వేరే సిటీల్లో ఉన్నటువంటి ఏ మెట్రో ప్రాజెక్టుకైనా కానీ ఇంతే చేశారు. ఎందుకంటే జస్ట్ టికెట్లు, యాడ్స్ ద్వారా వచ్చే డబ్బులు మెట్రో రైల్ మెయింటెనెన్స్కి అసలు సరిపోవు. పైగా మెట్రో రైల్ కన్స్ట్రక్షన్కి అప్పులు తీసుకొచ్చినటువంటి వేల కోట్లకి వడ్డీలు కట్టాలి, అసలు అప్పుల్ని కూడా తీర్చాలి. సో అందుకని ఈ ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేట్ చేయడానికి భూముల్ని కేటాయిస్తారన్నమాట. సో మరి ఎందుకు ఇలా మెట్రో రైల్ ప్రాజెక్ట్ అనేది లాస్ మేకింగ్ అని చూస్తే గనక అసలు ఈ మెట్రో రైల్ కన్స్ట్రక్షన్ అనేది చాలా కాస్ట్లీ. పర్ కిలోమీటర్కి ఇట్లా ఎలివేటెడ్ రూట్లో అయితే గనక ఈ మెట్రో రూట్ నిర్మించడానికి దాదాపు 250 నుంచి 350 కోట్ల రూపాయలు ఒక్క కిలోమీటర్కి ఖర్చు అవుతుంది. ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ కానీ ఇంకా మిగతా ఖర్చులు అన్నీ కూడా కలిపి ఇంత ఖర్చు అవుతుంది. ఒకవేళ సాయిల్ కనుక సహకరించకపోతే ఇంకా ఎక్కువ ఖర్చు కూడా అవ్వచ్చు. అండర్ గ్రౌండ్ అయితే కనుక ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుంది. అయితే రోడ్డు, రైల్ రూట్స్తో కంపేర్ చేస్తే ఇదే చాలా కాస్ట్లీ ప్రాజెక్ట్ అన్నమాట. దానికి తగ్గట్టు టికెట్ రేట్లు కనుక పెడితే మరి జనం ఎక్కుతారా? ఎక్కరు. అందుకని అందరికీ అందుబాటు ధరల్లో టికెట్ రేట్లు పెట్టి ఎక్కువ ఇన్కమ్ వచ్చేటట్టుగా కంపెనీ సర్వైవ్ అవ్వడానికి ఇట్లా వందల ఎకరాల్ని గవర్నమెంట్ మెట్రోకి ఇస్తుంటుంది. హైదరాబాద్లోనే కాకుండా ఢిల్లీ కానీ, బెంగళూరు కానీ, ముంబై, కొచ్చి, లక్నో, నాగ్పూర్, పూణే, అహ్మదాబాద్లో కూడా మెట్రో రైళ్లు ఉన్నాయి కదా. సో వీటన్నిటిని ఏంటంటే అక్కడ స్టేట్ గవర్నమెంట్స్ ఆధ్వర్యంలోనే దీన్ని నిర్మించారన్నమాట. ఇప్పుడు ఆ మెట్రో రైల్ని నిర్వహించేది కూడా ప్రత్యేక కార్పొరేషన్లు అక్కడ ఏర్పాటు చేశారు. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ తెలంగాణ ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీకి ఒక రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అని ఎట్లయితే ఉందో అట్లా అన్నమాట. అట్లా మెట్రో కూడా కార్పొరేషన్ ఉంటుంది, అది గవర్నమెంట్ కింద ఉంటుంది. అయితే వీటిలో చాలా వరకు ఏదో పిసరంత లాభాల్లోనే నడుస్తున్నట్టుగా లెక్కలున్నాయి, చాలా నష్టాల్లోనే కొనసాగుతున్నాయి. అయినా కానీ అక్కడ అవి స్టేట్ గవర్నమెంట్స్ పరిధిలో ఉంటాయి కాబట్టి అవి సర్వైవ్ అవ్వగలుగుతున్నాయి. ఇక్కడ హైదరాబాద్లో మన మెట్రోని మెయింటైన్ చేసేది ప్రైవేట్ కంపెనీ కాబట్టి అది సర్వైవ్ అవ్వలేకపోతుంది. సో మరి ఇంత లాస్ మేకింగ్ ప్రాజెక్ట్స్ని ఎందుకు ఇట్లా కడుతున్నారు అంటే, ఇవేంటంటే కమర్షియల్గా చూడదు గవర్నమెంట్ ఎప్పుడు కూడా. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బెటర్ చేయాలనే ఒక ఆలోచనతో ఇది ఒక కనీస అవసరంగా చూసి మాత్రమే ఇట్లాంటి మెట్రో ప్రాజెక్ట్స్ని గవర్నమెంట్స్ చేపడతాయి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీకేమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేసి అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని. అట్లాగే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా డీటెయిల్ ఎడిషన్ తెలుగు పేజెస్ని ఫాలో అవ్వండి. అక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటెంట్ని నేను రోజు అందుబాటులో ఉంచుతున్నాను మీకు. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.